తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి సంబంధించి డిసెంబర్ ఒకటవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, గోచారంలో భాగంగా అప్పటి వరకు బుధుడు తన స్వక్షేత్రం నుండి ఈ యొక్క శుక్రగ్రహ సంబంధితమైనటువంటి తులారాశిలోకి ప్రవేశించడం, పన్నెండవ ఇంట కేతుగ్రహ సంచారం ఉన్న కారణం చేత పన్నెండవ ఇల్లు అంటే ఖర్చుతో కూడుకున్నటువంటిది అనమాట. అక్కడ పాపగ్రహ సంచారం ఉండడం వల్ల లోన్స్ కానీ ఏవైనా సరే చార్టెడ్ అకౌంటెన్సీ చేసేటువంటి వాళ్ళు కానీ బ్యాంకింగ్ ఎంప్లాయీస్ కానీ వీరికి సంబంధించి కాస్త ప్రతికూల అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఒకవేళ లోన్కి అప్లై చేస్తే లోన్ రావడం కోసం దానికి ఇంకొంచెం డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే విశేషంగా చూసుకుంటే ద్వితీయ స్థానం నందు బుధగ్రహ సంచారం ఉండడం వల్ల నూతనమైన వ్యాపారాలు ఏమైనా ప్రారంభించాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. ఈ వ్యాపార ప్రారంభ విషయంలో మటుకు ఎనిమిదవ తారీఖు కంటే ముందే అన్ని రకాలైనటువంటి నూతనంగా చేసేటువంటి పనులన్నీ కూడా ప్రారంభిస్తే మంచిది. ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి రెండవ స్థానంలో ద్వితీయ స్థానం నందు బుధగ్రహ సంచారం ఉండడం వల్ల ఈ యొక్క ఫినాన్షియల్ స్టేటస్ అనేటువంటిది కాస్త సానుకూలంగా ప్రశాంతంగా ఉంటుంది. తృతీయ స్థానంలో సూర్యుడు, శుక్రుడు, కుజగ్రహ సంచారం ఉన్న కారణం చేత మంచి ప్రాపర్ కమ్యూనికేషన్తో ఉంటారు. ఎవరికైనా ఏదైనా సరే క్లియర్గా చెప్పడము, అన్ని రకాలుగా వారికి ఆ యొక్క విషయాన్ని డెలివర్ చేయడము, అన్ని రకాలుగా మంచి ప్రాపర్ కమ్యూనికేషన్తో ఉంటారు. అన్నదమ్ములు అక్క చెల్లెలతో కూడా మంచి కమ్యూనికేషన్తో ఉంటారు. ఈ ఉన్నటువంటి కజిన్స్ కానీ బ్రదర్స్ కానీ సిస్టర్స్ ఎవరో ఒకరి వల్ల మాత్రము కాస్త వీరు ఒకటి చెప్తే వారు ఇంకొకటి అర్థం చేసుకునేటువంటి రీతిలో ఉంటూ ఉంటారు. ముఖ్యంగా కన్యారాశి వారికి సంబంధించి దశమంలో ఉన్నటువంటి గురుగ్రహము నవమ స్థానమునందు సంచారం చేయడం, ఏకాదశంలో ఉన్నటువంటి గురువు దశమంలోకి సంచారం చేయడం వలన అంటే ఈ గురు తిరోగమనంలో భాగంగా ఈ తొమ్మిదవ తారీఖు తర్వాత నుంచి ఎప్పుడైనా సరే దశమ స్థానంలో గనక గురుగ్రహ సంచారం చేస్తే అది కొన్ని రకాలైనటువంటి ప్రతికూల పరిస్థితులు ఇచ్చినప్పటికీ ఎనిమిది తొమ్మిది తారీఖుల వరకు కూడా గురుగ్రహము కర్కాటకంలో సంచారం చేస్తే నవమ స్థానంలో గురుగ్రహ సంచారం లాభిస్తుంది. కాబట్టి వీరికి విశేషంగా ఈ యొక్క గురువు తొమ్మిదవ ఇంట లాభం చేకూర్చేటువంటి విధంగా ఉంటారు. కానీ ఈ డిసెంబర్ నెలలో ద్వితీయార్థం మీరు ఏవి కూడా ఎక్స్పెక్ట్ చేయడం అంత మంచిది కాదు. ప్రథమార్థంలోనే అన్ని రకాలైనటువంటి పనులు కూడా చేసుకుంటే మంచిది. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి సప్తమ స్థానం నందు శనిగ్రహ సంచారం ఉండడం వలన సప్తమ స్థానము భార్యాభర్తలకు సంబంధించినటువంటిది. అక్కడ శని చండాల యోగం ఉన్న కారణం చేత మీ మధ్యలో ఏదైనా తగువులు, గొడవలు, చికాకులు తారాస్థాయికి వెళ్ళొచ్చు. మీరు ఏదైనా సరే ఒక అనవసరమైనటువంటి విషయం గురించి తగులాట్లు పడవచ్చు. లేదా మీ భార్యాభర్తలు ఇద్దరికీ సంబంధించి మూడవ వ్యక్తి ఎవరన్నా ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఏదైనా గొడవలు రావచ్చు. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి షష్టమ స్థానమునందు రాహుగ్రహ సంచారం. షష్టమ స్థానం అంటేనే డిసిప్లిన్ అన్నమాట. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే పాపగ్రహ సంచారం చేయడం వలన మీరు టైం టు టైం ఏమైనా చేయక చేయలేకపోవడం కానీ, లేదా మీరు కాస్త బద్ధకంగా పనులు చేయడం కానీ, లేదా మీరు ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మి డబ్బు కానీ వస్తువులు కానీ ఇవ్వడం. ఎందుకంటే రాహుగ్రహానికి సంబంధించిన మంత్రంలోనే ఉంటుంది, రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహుధ్యానం ప్రవక్షామి చక్షుపీడోపశాంతయే. మంచిని చెడుగా, చెడు మంచిగా చూపించేటువంటి వాడు ఎవరైనా ఉన్నారయ్యా అంటే ఆయనే రాహు. కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన చేయడము, నిత్యము కూడా గౌరీదేవిని ఒక శుక్రవారం నాడు చిన్న గౌరమ్మను తయారు చేసుకొని ఆ వారమంతా కూడా కుంకుమార్చన చేయడము, నిత్యము కుంకుమార్చన చేసినటువంటి ఆ కుంకుమను ధరించడం వలన విశేషంగా ఈ యొక్క రాహుగ్రహ, శనిగ్రహ, కుజగ్రహ సంభావిత దోషములు ఏమైనా ఉంటే పోతాయి. ముఖ్యంగా రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే వీరికి తృతీయంలో ఉన్నటువంటి కుజుడు ఈ చతుర్థంలోకి ప్రవేశించే లోపు ఏవైనా సరే భూ సంబంధితమైనటువంటి విషయాలు కానీ, భూమిని ఎవరైనా సరే కౌలు తీసుకోవడం కానీ, లేదా నూతనంగా ఏదైనా కొత్త రకమైనటువంటి పంటలు వేయడం కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ ఎనిమిది తొమ్మిది తారీఖుల తర్వాత కంటే ముందుగా చేసుకోవడం మంచిది. ఓవరాల్గా చూసుకుంటే కన్యారాశి వారికి ప్రథమార్థం చాలా బాగుంది. ద్వితీయార్థంలో చిన్న చిన్న ఇబ్బందులు తారాస్థాయికి చేరేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరినైనా గుడ్డిగా నమ్మి వస్తువులు కానీ, ధనాన్ని కానీ, పనిని కానీ అప్పగించడం, దాని వలన విశేషమైనటువంటి ఇబ్బందులు పడవచ్చు. ఇవన్నీ కూడా మనము గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు. ఇలా కాకుండా ప్రతి ఒక్కరూ వారి పర్సనల్ జాతకం, ఇప్పుడు వారి పర్సనల్ జాతకంలో వారికి లగ్నం సింహలగ్నం అయి ఉంటుంది. ఆ సింహలగ్నం నుండి పంచమ, ఒకటవ, నాలుగవ, ఏడవ, పదవ స్థానాలు గనక కుజుడు కానీ, బుధుడు కానీ, గురువు కానీ, శుక్రుడు కానీ, శని కానీ ఉంటే పంచమహాపురుష యోగాలు అంటారు. సో ఆ యోగాలు ఉంటే ఇప్పుడున్నటువంటి గోచారం అనేటువంటిది ఎటువంటి నష్టము చేయదు. అన్ని వర్గాల వారు కూడా ఈ రాశికి సంబంధించి ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి డిసెంబర్ నెలలో ఉన్న గ్రహచారాల్ని బట్టి, తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల్ని బట్టి మనం జాతకాన్ని విడివిడిగా చెప్పడం జరుగుతుందని చెప్పుకున్నాము. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వీరు ఏ మంత్రం చదవాలి ఈ డిసెంబర్ నెలలో అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి వీడియో అలా చూస్తున్నారు తప్ప మేము చెప్పేటువంటి మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే దయచేసి లైక్ చేయండి, వీలైతే ఇన్ఫర్మేటివ్గా ఉండి ఇంకొంతమందికి షేర్ చేయండి. కాస్త దానివల్ల మాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అయితే ఇప్పుడు నేను చెప్పే రెమెడీ అందరూ కూడా పాటించండి. మంత్రం ఏం చదవాలి అనేటువంటిది నేను ఆఖరిలో చెప్తాను. ఇప్పుడు ఆ రెమెడీస్ ఏంటంటే, మీ దగ్గరలో ఉన్న నవగ్రహ దేవాలయానికి వెళ్ళిపోండి. నిత్యము కూడా ఒక ధాన్యం, ఒక పిరికెడు ధాన్యం తీసుకొని వెళ్ళాలి. అది ఏ ధాన్యం తీసుకెళ్ళాలి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం నాడు ప్రారంభించాలనుకోండి, పిరికెడు గోధుమలు అంతే, ఒక ఆకు డొప్ప, ఆకు డొప్పలో వేసేసి చిన్న మట్టి ప్రమిదలు మీకు బయట నెయ్యి వేసి అమ్ముతున్నారు ఆల్రెడీ, అది తీసుకొని వెళ్ళి ఆ ధాన్యంపై పెట్టి వెలిగించండి. తర్వాతకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. ఎన్ని ప్రదక్షిణాలు? ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి మళ్ళీ ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో, అంటే clockwise twenty one, anti clockwise six. ఇది నేను మళ్ళీ ప్రతి రోజుకి చెప్పను. మీరు నవగ్రహాల గుళ్ళో ఎప్పుడు ప్రదక్షిణ చేసినా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలంటే ఏడు గ్రహాలకి ఏడు మూడుల ఇరవై ఒకటి, రాహుకేతువులకు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో రెండు మూళ్ళ ఆరు ప్రదక్షిణాలు, మొత్తం ఇరవై ఏడు. అందుకే ఇరవై ఏడు నక్షత్రాలు మనకు ఉంటాయి నవగ్రహాల్ని బేస్ చేసుకొని. అయితే ఇలా చేయడం వలన నక్షత్ర నవగ్రహ దోషములుంటే పోతాయి. అది కూడా సూర్య సంబంధితమైనటువంటి దోషములుంటే ఆదివారం నాడు చేయడం వల్ల. అయితే ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి మంత్రం చెబుతూ ఎన్నిసార్లు వేతే అన్నిసార్లు. దయచేసి మీరు ఆ దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళినా అక్కడితో పూర్తవ్వాలి. నేను నూనె బాటిల్ తీసుకెళ్తా, నేను నూనె పోసి వెలిగిస్తా, ఆ నూనె మళ్ళీ ఇంటికి తీసుకెళ్తా, కుదరదు. పసుపు వెలిగిస్తా, పసుపు తీసుకెళ్తా, కుంకుమ తీసుకెళ్తా, కేజీ పొట్లను తీసుకెళ్ళి కొద్ది కొద్దిగా వాడి వెనక్కి తీసుకొస్తా, కుదరదు. మీరు ఏ క్వాంటిటీ తీసుకెళ్తారో అక్కడితో క్లోజ్ చేయండి. అంటే తక్కువ తక్కువ తీసుకెళ్ళండి, అక్కడితో క్లోజ్ చేయండి. సోమవారం నాటి విషయానికి వస్తే పిరికెడు బియ్యము లేదా వడ్లు ఒక ఆకుడొప్పలో వేసి చంద్ర భగవానుడి దగ్గర పెట్టండి. మొదటి రోజు సూర్యుడి దగ్గర పెట్టండి, రెండవ రోజు చంద్ర భగవానుడి దగ్గర పెట్టి దానిపైన ధాన్యం పైనే ఒక దీపం, ప్రతిరోజు కొత్త దీపం వెలిగించాల్సిందే. మట్టి దీపం రెండు రూపాయలు, ఇంత చిన్న దీపాలు రెండు రూపాయలు ఉంటాయి. దాంట్లో ఇంతంత నెయ్యి వేయండి, ఒత్తి పెట్టండి. అవి కూడా రెడీమేడ్గా అమ్ముతున్నారు, అవే తెచ్చుకొని పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే ఈ ప్రదక్షిణాలు కామన్, ప్రతిరోజు కూడా చేసేటువంటివి. అలాగే మంగళవారం నాడు కుజుడికి, అలాగే రాహుకి, కేతువుకి కూడా చేయొచ్చు. అయితే కుజగ్రహానికి చేసేటప్పుడు పిరికెడు కందులు తీసుకొని ఒక ఆకు డొప్పలో వేసి, ఒక పిరికెడు కందులు తీసుకొని ఆకు డొప్పలో వేసి చిన్న దీపం ఆ కందుల పైన వెలిగించేసేయండి. తరువాతకి ఆ ప్రదక్షిణాలు చేయడం కామన్, చదివేటువంటి మంత్రం కూడా కామన్. తర్వాతకి బుధగ్రహానికి సంబంధించి పిరికెడు పెసర్లు వేసి దీపం పెట్టేసి బుధవారం నాడు ప్రదక్షిణాలు కామన్, మంత్రం కామన్. గురువారం నాటి విషయానికి వస్తే శనగపప్పు లేదా శనగలు పిరికెడు వేసి ఆకుడొప్పలో దానిపైన కొత్త దీపం, ప్రతిరోజు కూడా కొత్త దీపం వెలిగించాలి. చిన్న మట్టి ప్రమిద సరిపోతుంది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మంత్రం చదవాలి. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో. అలాగే శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు వేసి తర్వాతకి దీపం పెట్టి తర్వాతకి మీరు ప్రదక్షిణాలు కామన్, అలాగే మంత్రం కూడా కామన్. ప్రతిరోజు కూడా ఎన్ని ప్రదక్షిణాలు చేస్తున్నాం, ఎంత మంత్రం చదువుతున్నాం లెక్క అవసరం లేదు, ప్రదక్షిణాలకు మాత్రమే లెక్క. ఇరవై ఒకటి సవ్యం, ఆరు ప్రదక్షిణాలు అపసవ్యం, అంటే clockwise, anti clockwise, clockwise twenty one, anti clockwise six. శని గ్రహానికి సంబంధించి చేసిన రోజు కొంచెం ప్రత్యేకంగా చేయండి. చేసేటప్పుడు పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దానిపైన ఒక దీపం పెట్టేసుకొని వీలైతే దీపం నువ్వుల నూనెతో వెలిగించి, వీలైతే ఒత్తి కూడా నల్ల ఒత్తి వేసి ప్రదక్షిణలు చేయడం ప్రారంభించండి. ఈ నవగ్రహ మంత్రాలతో పాటు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేటువంటి మంత్రాన్ని చదవండి. ఇక మిగిలింది రాహుకేతువులు మంగళవారం నాడు చేయాలి కాబట్టి పిరికెడు నల్ల మినుములు ఒక ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి ఈ యొక్క ప్రదక్షిణలు ట్వంటీ వన్ కామన్గా మీరు ప్రతిరోజు చేసేవి, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేసేటువంటివి ఆరు ప్రదక్షిణాలు. అలాగే కేతుగ్రహానికి కూడా ఆకుడొప్పలో నల్లటి రంగులో ఉండేటువంటి ఈ యొక్క ఉలవలు వేసి దానిపైన దీపం పెట్టి ప్రదక్షిణాలు common twenty one, anti clockwise six. In case రోజు మీరు ఏమైనా పండ్లు తీసుకెళ్తారా, ఒక రెండు పండ్లు తీసుకెళ్ళండి, అంతకు మించి వద్దు. ఏ గ్రహానికి మీరు తీసుకెళ్తే ఆ గ్రహానికి తీసుకెళ్ళండి. లేదు ప్రతి గ్రహానికి కూడా బెల్లం ముద్దలు పెడతా అంటే చిన్న సైజులో బెల్లం ముద్దలు ప్రతి ఒక్క గ్రహానికి పెట్టండి. పూలు కావాలంటే ఏ రోజు ఏ గ్రహానికి పూజ చేస్తే ఆ గ్రహానికి మీరు పూలు పెట్టండి. అలా విశేషంగా ఈ యొక్క నెల రోజులు కూడా చేయండి. ఎందుకు అంటే గ్రహ సంచారాలు విపరీతంగా మారుతున్నాయి. సంవత్సరం ఆఖరికి వచ్చేసింది. వచ్చే సంవత్సరంలో జల సంబంధితమైనటువంటి విషయాలు, అగ్ని సంబంధితమైనటువంటి ప్రమాదాలు విశేషంగా జరగనున్నాయి. కాబట్టి అలాంటి ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలను మనం దాటుకొని ప్రశాంతంగా ఉండాలి అంటే, శక్తిని చేకూరాలంటే నవగ్రహాలు నక్షత్రాలకు సంబంధించిన సంపూర్ణ శుభ కృపా కటాక్షాలు మన యందు ఉండాలి. నెక్స్ట్ వచ్చేటువంటి ఎపిసోడ్లో మనకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎవరి ఎవరైనా ప్రముఖులు గతించబోతూ ఉన్నారా, అలాగే ఎలాంటి ప్రమాదాలు జరగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాలుతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.